అందరికీ నమస్కారం. మరి ఈరోజు కదిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి టికెట్ విషయంలో ఏమైతే జరుగుతుందో నిన్నటి నుండి మనం చూస్తూనే ఉన్నాం. మరి కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ లేదు అని చెప్పడం జరిగిందని చెప్పేసి కొన్ని ఊహాగానాలపైన మేము ఈరోజు స్పందించి నిన్నటి నుంచి మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఏమిటంటే కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డి సార్ అంటే ఒక బ్రాండ్. అంటే ఏమి, అవినీతికి ఎక్కడైనా అవినీతి కానీ లేదంటే నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి ఒక ఎవరైనా ఉన్నారంటే రాష్ట్రంలోనే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డి సార్ గారు, కదిరి ఎమ్మెల్యే. మరి కమిషన్లు కానీ ఎంప్లాయీస్ను కానీ ఎవరినే కానీ ఇంతవరకు ఒరే అనే పదం కానీ మా ఎమ్మెల్యే గారి నోట రాకోకుండా ఉన్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డి సార్ గారు. మరి అటువంటి వ్యక్తికి ఈరోజు టికెట్ లేదు అని కొంచెం చెప్పడం వల్ల మేము జీర్ణించుకోలేకపోతాం. ఎవరు మా కార్యకర్తలు మొత్తం అంతా మేము ఈరోజు మూకుమ్మడిగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీ మొత్తం టోటల్ వ్యవస్థ అంతా ఇప్పటికి 3 మండలాలు రిజైన్ చేసినాం. ఇప్పటికే కదిరి, గాండ్లపెంట, ఎన్పీకుంట 3 మండలాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మేము మొత్తం రాజీనామా చేసి స్థానిక ఎంపీడీఓ గారికి చేర్చడమైనది. మరి ఎందుకు చేస్తున్నామంటే ఎమ్మెల్యే గారి పైన ఏ అవినీతి లేకున్నా కానీ సార్కు టికెట్ ఇవ్వలేదనే ఒక బాధతో, ఎందుకంటే గత 30 ఏళ్ళుగా కనీ విని ఎరగని రీతిలో మా కదిరి నియోజకవర్గ అభివృద్ధి జరిగింది. రోడ్లు కానీ ఏ వెత్తుకున్నా కానీ మరి ఇంత నిజాయితీగా పనిచేసినటువంటి వ్యక్తికి ఈరోజు టికెట్ లేదు అంటే మాకు ఎంత బాధ అవుతుంది. అదిగా కార్యకర్తలను 13 ఏళ్ళ నుంచి భుజాలపైన మోసుకొని మా ఎమ్మెల్యే గారు నడిపిస్తున్నాడు పార్టీని. అప్పుడు పార్టీ అధికారంలో లేకున్నా సరే మరి నడిపిస్తున్నటువంటి వ్యక్తిని ఈరోజు ఒక్కసారిగా టికెట్ లేదంటే మరి మేము ఎట్లా ఇది చేసుకోవాలో చెప్పండి. మరి గౌరవ పెద్దలు ఎవరైతే ఉన్నారో పార్టీలో, గౌరవ రామచంద్ర రెడ్డి గారు అయితేనేమి, అలాగే మన సజ్జల రామకృష్ణారెడ్డి అయితేనేమి, మిథున్ రెడ్డి సార్ అయితేనేమి, ఎవరైతే మనం మామూలుగా మాది పక్క పులివెందుల పక్కనదే మాది కాన్స్టిట్యున్సీ. మరి గౌరవ సీఎం గారు కానీ ఎప్పుడు ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిరోజు మా కదిరి మీదుగానే బెంగళూరు వెళ్ళేవాడు. మరి కదిరిలో ఏం జరుగుతుంది అనేది మన ఎమ్మెల్యే గారికి తెలిసి పోయిన సారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా సార్ నమ్మకాన్ని మేము వమ్ము చేయకోకుండా దరిదాపు 28,000 పైచిలుకు మెజారిటీతో మేము కార్యకర్తలమంతా కష్టపడి మరి ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. మరి ఈరోజు ఎమ్మెల్యే సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ లేదు అంటే అసలు మేము దీన్ని ఒప్పుకునే సమస్య లేదు. మేమేమంటున్నామంటే నువ్వు ఎవరికైనా క్యాస్ట్ ఈక్వేషన్లో పోయింది అనుకున్నాం. ఓకే రైట్, క్యాస్ట్ ఈక్వేషన్లో పోయినప్పుడు ఏ వ్యక్తికి ఇస్తున్నారు, ఆ వ్యక్తిని మీరు గెలిపించుకొని రాండి, ఖచ్చితంగా ఇది నీదే బాధ్యత అని ఏమన్నా మా ఎమ్మెల్యే గారికి చెప్పినారా? మీరు ఏం చెప్పినారు ఎమ్మెల్యే గారికి? నీకు టికెట్ లేదు అంటే, టికెట్ లేదంటే గమనైపోల్లా. అంటే ఇప్పుడు ఆ గెలిచినా ఓడినా కార్యకర్తలకు భరోసాగా అండగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మాకు సిద్ధారెడ్డి సారే. ఇప్పటికి ప్రతి ఐదేళ్ళకు ఒకసారి కదిరి ఏమన్నా ఇదేమన్నా దాన్ని ఏమంటారు మామూలుగా ఆ మాట మేము మాట్లాడకూడదు. మరి ఒక నాయకుడు అనేవాడు స్థానికంగా ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదా? ఏమన్నా అవినీతి పరుడా, లేకపోతే ఏమన్నా గెలిచలేనోడా, ఏమన్నా కార్యకర్తల బలం లేనోడా, లేకపోతే ఏమిట్లేని అవినీతి, ఏమన్నా 10 రూపాయలు లంచం తీసుకునేవాడా, ఏ విధంగా టికెట్ లేదని మీకు చెప్పడం జరుగుతుంది. మరి కార్యకర్తలమంతా మేము మాకు రేపు నా పొద్దు ఓటమి గెలుపు అనేది సహజం, ఏ పార్టీలో అయినా ఎవరికైనా ఉంటుంది. మేము గెలుస్తామనే ధీమా ఉంటుంది, కానీ ఓడిపోవచ్చు. ఓడిపోయినా సరే మనం కార్యకర్తలకు అండగా ఉంటూ ప్లస్ ఆ పార్టీని మళ్ళీ మనము గెలిచేదాకా కానీ ప్రయత్నం చేయాలి. ఈరోజు నాకు ఓడిపోయినాంలే అని చెప్పేసి మనం వెళ్ళిపోవడము, లేదంటే ఆ కార్యకర్త ఫోన్ ఎత్తుకోకపోవడము, పోతే మనం మామూలుగా మా విలేజ్లో మేము చూస్తూ ఉంటాం, మామూలుగా ఏ ఒక చిన్న సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్లో కానీ, యాక్సిడెంట్లు అయ్యడంలో కానీ, లేదంటే ఎక్కడన్నా ఏదన్నా ఒక గొడవల్లో చిన్న చిన్న ఫ్యామిలీ ఇష్యూస్లో కానీ ఏమన్నా ఉంటే మా స్థానిక నాయకులు ఎవరున్నారు, సర్పంచులు, ఎంపీటీసీలు మా దగ్గరికి వస్తారు. మేము మా దగ్గరికి మా స్థాయి వద్దు మేము మాట్లాడుకొని, లేదంటే మా ఎమ్మెల్యే లేదా ఓడిపోయిన ఎవరు ఉంటే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి పోయి మేము కూర్చొని మాట్లాడే అవకాశం మాకు వాళ్ళు ఉంటే మా దిక్కు మాకు మేము చెప్పుకునే దిక్కు మాకు వీళ్ళు ఉంటారు. మాకేమన్నా పైనుంచి ఏమన్నా మేము డైరెక్ట్ జగన్ దగ్గరికి పోతామా, లేదంటే రామచంద్ర రెడ్డి సార్ దగ్గరికి పోతామా, లేకపోతే ఇంకోటి దగ్గరికి పోతామా? ఎవరి దగ్గరికి పోలేం కదా. మేము రావాల్సింది ఓడినా గెలిచినా మా కార్యకర్తలకు అండగా ఉండే నాయకుని దగ్గరికి మేము పోతాం. అటువంటి నాయకుడే మాకు ఈరోజు ఆ నాయకునికే టికెట్ ఇవ్వకపోతే మేమంతా మూకుమ్మడిగా మొత్తం రాజీనామా చేసినాము. రేపు 3 మండలాలు కానీ తలుపుల, నల్ల చెరువు, తనకల్లు ఈ 3 మండలాలు కానీ రేపు రాజకీయ మొత్తం అంతా రాజీనామా చేస్తారు. మరి అలాగే పార్టీలో ఉన్నటువంటి కన్వీనర్లు, పార్టీ కన్వీనర్లు, మన మామూలుగా జేఏసీ అంటే సచివాలయ జేఏసీ కన్వీనర్లు మొత్తం అంతా కానీ రేపు వాళ్ళు కానీ రాజీనామా చేసేదానికి సిద్ధపడుతున్నారు. మరి దయచేసి ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు కదిరి టికెట్ విషయంలో. ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు ఇప్పుడు మామూలుగా ఆపోజిషన్ పార్టీ వాళ్ళకైతే కన్నా 30 ఏళ్ళుగా ఒకటే వ్యక్తి ఉన్నాడు, అదంతా మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ మా పార్టీలోకి వస్తే ఎందుకో కాంగ్రెస్లో 40 మంది టికెట్లు అడుగుతారు, వైఎస్ఆర్లోకి వస్తే 10 మంది టికెట్లు అడుగుతారు. అడగండి, బాధ లేదు. కానీ మనం చేసి నిజాయితీగా పని చేసి కార్యకర్తలతో మనం మాట్లాడి మమేకమై ప్రతిరోజు టచ్లో ఉండి వాళ్ళకు మనం న్యాయం చేసింటే ఖచ్చితంగా మా అడిగే హక్కు మనకు ఉంటుంది. ఖచ్చితంగా అడగండి, దాంట్లో తప్పులేదు. కానీ నిజమైన వ్యక్తికి మాకు ఇప్పుడు 13 ఏళ్ల నుంచి మాకు భరోసాగా ఉన్నటువంటి వ్యక్తికి మీరు ఈరోజు టికెట్ ఇవ్వలేదంటే చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికే మించిపోయింది లేదు. ఫస్ట్ చర్చించి క్యాస్ట్ ఈక్వేషన్లో అయితే మా ఎమ్మెల్యేని ఫస్ట్ మా ఎమ్మెల్యే దగ్గరికి రమ్మని మా ఎమ్మెల్యేతో మాట్లాడి ఏం జరుగుతుంది అనేది కార్యకర్తలతో అంతా సమావేశపరిచి మీరు నిర్ణయం తీసుకోండి. మీరంతా మీరు ముగ్గురో నలుగురో ఏదో ఊరికే అట్లా ఏదో చేసేసి నామమాత్రంగా చేస్తే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు.
ఇదంతా ఇది మా నిర్ణయం. మూకుమ్మడిగా మా ఎమ్మెల్యే గారు నోరు మెదపలేడు, ఇప్పుడు కానీ మెదపలేకున్నాడు. మా ఎమ్మెల్యేకి మేము ఒకటి చెప్పినా, మీరేమైనా చేసుకోండి సార్, మా పార్టీని మేము నిలబెట్టుకుంటాం, మీరైతే మీరు మంచి వ్యక్తులు, మీరు మేము మంచి అని చెప్పేసి ఇప్పుడు మీకు టికెట్ ఇవ్వకుండా పోయినారు కాబట్టి మేము మా సార్లు మేము పట్టుకొని మేము మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి గట్టిగా మొత్తం అందరూ మా యొక్క కార్యకర్తల యొక్క బలంతోనే ఈరోజు మేము ఇదంతా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాము. Thank you.